Tollywood, Bollywood, Kollywood ఇలా అన్ని వుడ్స్లో ఇప్పుడు పెళ్లి అనేది హాట్ టాపిక్గా మారింది. స్టార్ హీరోలు, హీరోయిన్స్ అంతా కూడా పెళ్లి సందడితో బిజీ బిజీగా ఉంటున్నారు. రీసెంట్గా టాలీవుడ్లో 5 పెళ్లిళ్ళు హాట్ టాపిక్ అయ్యాయి. అడపాదడపా స్టార్ హీరోలు, హీరోయిన్స్ పెళ్లి గురించి పుకార్లు వస్తూనే ఉంటాయి. కానీ వాటిలో ఎంతవరకు నిజం ఉందనే సంగతి అఫీషియల్ అనౌన్స్మెంట్స్ వచ్చే వరకు కూడా తెలియదు. అలాగే మహానటి ఫేమ్ Keerthy Suresh పెళ్లి వార్తలు కూడా అడపాదడప మనం వింటూనే ఉంటాం. చాలాసార్లు అవి వట్టి పుకార్లే అంటూ కీర్తి క్లారిటీ కూడా ఇచ్చింది. అయితే ఈసారి మాత్రం Keerthy Suresh పెళ్లి పక్కా, అదిగో ఇదిగో అంటూ నేషనల్ మీడియా నుంచి కోలీవుడ్ మీడియా వరకు కథనాలు మొదలయ్యాయి. గత 2 రోజుల నుంచి ఈ వార్తలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. దీంతో ఆమె ఫ్యాన్స్ అంతా సోషల్ మీడియాలో ఆ విషయం గురించి సెర్చ్ చేస్తున్నారు. దీంతో అసలు మ్యాటర్ బయటపడింది. ఈసారి Keerthy Suresh పెళ్లి మాటలు వాస్తవమే. పెళ్లి డేట్ కూడా ఫిక్స్ అయిందట. పైగా వరుడు ఎవరో కాదు, ఆమెకు 14 సంవత్సరాలుగా పరిచయం ఉన్న వ్యక్తి. అతని పేరు ఆంటోనీ తట్టిల్. వచ్చే నెలలో కేవలం అతి కొద్ది మంది సన్నిహిత బంధువుల సమక్షంలో డెస్టినేషన్ వెడ్డింగ్ ప్లాన్ చేశారట. మొత్తానికి 14 ఏళ్ల వీళ్ల ప్రేమ ఇప్పుడు పెళ్లిపీట లెక్కబోతోంది. తన లవ్ స్టోరీ విషయానికి వస్తే ఆంటోనీ కీర్తి హై స్కూల్లో ఉన్నప్పుడే ఒకరితో ఒకరు ప్రేమలో పడ్డారట. ఇన్ని సంవత్సరాలు ఈ విషయాన్ని ఎక్కడా బయటకు రానివ్వలేదు. పెద్దల అంగీకారం కోసం ఇన్ని సంవత్సరాలు ఎదురు చూశారట. ఎట్టకేలకు ఇప్పుడు వీరిద్దరికీ ముడిపడబోతోంది. ఆంటోనీ తట్టిల్ కేరళకు చెందిన వ్యక్తి. అతను అక్కడే ఓ ప్రముఖ రిసార్ట్ చైన్కు ఓనర్. ఇక వీరి వివాహం వచ్చే నెల అంటే డిసెంబర్ 11, 12 తేదీల్లో గోవాలో జరగనుందట. ఆల్రెడీ అక్కడ వీరి పెళ్లి పనులు మొదలైనట్లు సమాచారం. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ వార్త చక్కర్లు కొడుతోంది. మొత్తానికి కీర్తి ఫ్యాన్స్కు గట్టి షాకే ఇచ్చింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 14 ఏళ్ల నుంచి ప్రేమలో ఉన్నా సరే ఎక్కడా కూడా బయటికి రానివ్వలేదు. కీర్తి సినిమాల విషయానికి వస్తే మహానటి తర్వాత ఆమెపై అందరికీ అంచనాలు పెరిగిపోయాయి. ఆ తర్వాత ఆ రేంజ్ సినిమా ఇంతవరకు రాలేదు. దీంతో ఆమె అభిమానులంతా తర్వాత కీర్తి ఎలాంటి కాన్సెప్ట్తో ముందుకు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. ఇలా కెరీర్ పీక్ స్టేజ్లో ఉండగానే కీర్తి పెళ్లి కబురు చెప్పి అందరికీ షాక్ ఇచ్చింది. ఇక పెళ్లి తర్వాత ఈ అమ్మడు సినిమాల విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. మరి ఈ అప్డేట్పై మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.